ఒక ఊరు డెవలప్మెంట్ అవ్వాలంటే ఒక్కరి వల్ల అవ్వదు. ఊరు డెవలప్మెంట్ అవ్వాలంటే ప్రతి ఒక్కరి వల్ల, ప్రతి ఒక్కరు డెవలప్మెంట్ అవ్వాలి మాత్రమే అది జరుగుతుంది. అలా మనం మన ఊరిని డెవలప్మెంట్ చేసుకుంటే కనుక మనం మన నెక్స్ట్ తరాలు, నెక్స్ట్ జనరేషన్ చాలా మంది చదువుకుంటున్నారు. చదువుకున్న తర్వాత డెవలప్మెంట్ అయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తారు, ఏదో ఊర్లో వెళ్ళిపోతున్నారు. అలా చదువుకున్న తర్వాత డెవలప్మెంట్ అయిన అందరూ బయటకు వెళ్ళిపోతే ఈ ఊరు అలాగే ఉండిపోతుంది. మన ఊరు ఏమైపోతుంది, అలాగే ఉండిపోతుంది. ఒకవేళ బయటికి వెళ్ళినా సరే మళ్ళీ మనం ఫోకస్ అంతా దేని మీద పెట్టాలా, మన ఊరి మీద పెట్టాలి.
అయిపోయింది 10 నిమిషాలు తీసే.
మనకు కావాల్సింది ఇప్పుడు ఎంప్లాయీస్ కాదు, మనకు కావాల్సింది మన ఊరికి కావాల్సింది ఇప్పుడు ఎంప్లాయీస్ కాదు.
అయిపోయిందండి 10 నిమిషాలు. అయిపోయింది 10 నిమిషాలు. మళ్ళీ
నెలకి 50,000 1,00,000 రూపాయలు సంపాదించే ఉద్యోగ సైంటిస్టులు కావాలా. వాళ్ళు మనం ఏం చేయాలా, ఫస్ట్ నీకు వచ్చిన ఆలోచనలన్నీ మన ఊరి మీద ప్రయోగించాలి. ఫస్ట్ మన ఇప్పుడు అమెరికాని, లండన్ ఇలా వాళ్ళు ఏమైనా కనిపెట్టారనుకుందాం, మెట్రో అవ్వచ్చు, లేదంటే బుల్లెట్ రైలు, జపాన్, ఎవరన్నా ఏదైనా మీద వాళ్ళ మీద ఎక్కువ యూజ్ చేసుకుంటారు. అలాగే మనం మన ఆలోచనలు, మన పిల్లల ఆలోచనలు అవన్నీ మన మీదే, మన ఊరి మీద మనం ఫస్ట్ ప్రయోగించుకొని ప్రపంచంలోనే దేశంలో నెంబర్ 1 స్థానానికి వెళ్తే మనం వెళ్ళిపోవచ్చు.
I love you Teju.
స్వతంత్రంలో పాల్గొన్న వాళ్ళు వెళ్ళిపోయారు, కానీ వాళ్ళ పేర్లు మనం ఇప్పుడు కూడా మనం ఏం చేస్తాము, గుర్తించుకుంటాము.
ఓం చండి ఫోన్లోనే పడతా.
అలాగే మన ఊరిని మనం శుభ్రంగా ఉంచుకున్నట్లయితే మన యొక్క ఊరిని, మన హెల్త్ని, మనకి ఎడ్యుకేషన్ని, ప్రతిదీ మనం మన యొక్క ఆధీనంలో ఉంచుకున్నట్లయితే మనకు డెవలప్మెంట్కి ఎక్కువ అవకాశం ఉంది. రోడ్ల మీద మనకి ఎక్కువ కొద్దిగా మనం ఈ యర్రంపాలెం కొంచెం శుభ్రంగానే ఉంది, కొన్ని ఊర్లు అయితే ఇంకా కొంచెం అలాగే ఉన్నాయి. అంతరిక్షంలోకి మన శాటిలైట్ పంపుతున్నారు. శాటిలైట్ పంపుతుంటే అక్కడే స్ట్రక్ అయిపోయి ఒక చెత్త కింద మిగిలిపోతుందంట. ఆ చెత్తను క్లీన్ చేయడం కోసం హైదరాబాద్ ఐఐటిలో ఒక నిపుణుడు ఏంటంటే ఇస్రోలో పనిచేసేవాడు. ఆయన ఏం చేశాడు, ఇప్పుడు అక్కడ ఉన్న చెత్తను క్లీన్ చేయడానికి ఎక్కడి నుంచి రోబోని పంపుతున్నాడు. ఎక్కడ అంతరిక్షంలో ఉన్న చెత్తని. ఇప్పుడు మన కళ్ళ ముందు బోల్డు చెత్త ఉంటుంది, మన కళ్ళ ముందు బోల్డు చెత్త ఉంటుంది. మన ఊరు గవర్నమెంట్ క్లీన్ చేసిన అక్కడక్కడ ఇంకా కొద్దిగా చెత్త మిగిలిపోతుంది. ఇలాంటప్పుడు మనం అంతరిక్షంలో ఉన్న చెత్తను క్లీన్ చేయడానికి ఐఐటి కాన్పూర్లో చెందిన ఒక సైంటిస్టు ఒక 10 మంది బృందంగా ఏర్పడి దానికి ఒక ప్రాజెక్ట్ చేస్తున్నారు. దానికి ఇంచుమించుగా 30 కోట్లు శాంక్షన్ అయింది. ఇప్పుడు అంతరిక్షంలో ఉన్న చెత్తను క్లీన్ చేసినప్పుడు యర్రంపాలెం రోడ్ల మీద తుప్పుని మన ఆ తుప్పు తోసుకుంటూ వెళ్ళిపోవడం కాదు, దానికి
మళ్ళీ కొత్త తీసాడు వీడియో.
10 నిమిషాలు 10 నిమిషాలు.
పరిష్కారం ఏంటి, అది ఎలా ఉన్నప్పుడు మనకి కూడా ఏమైపోతే హెల్త్ పాడైపోతుంది. ఎవరు ఎవరికి ఏమీ చెప్పరు. మన ఊరు, మన ఇల్లు, మన దేశం అనేది మనలో ఉంటే కనుక 5 నిమిషాల్లో మనం ఏం చేయొచ్చు, ఈ దేశాన్ని, ఈ ఊరిని మనం డెవలప్మెంట్ చేయొచ్చు.
మన.
ఎవరో వస్తారో ఏదో చేస్తారో, ప్రభుత్వాలు ఎన్ని పథకాలు పెట్టినా, ప్రభుత్వాలు ఎంత డెవలప్మెంట్ చేస్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమరావతి డెవలప్మెంట్ చేస్తున్నారు. అమరావతి డెవలప్మెంట్ చేయడానికి ఇంచుమించు 1,00,000 కోట్లు సమీకరిస్తున్నారు. చిన్న ఊరు మనది, మన యర్రంపాలెం. ఇలాంటి యర్రంపాలెం డెవలప్మెంట్ చేయాలంటే మన అన్ని పథకాలు అక్కర్లేదు, అందరూ కలిసి కట్టుకోండి. ఒక్కసారి ఫోకస్ పెడితే కనుక, టెక్నాలజీని యూజ్ చేసుకుంటే కనుక, ఎడ్యుకేషన్లో మార్పులు తీసుకొస్తే కనుక, హెల్త్ పరంగా మనం స్ట్రాంగ్ ఉంటే కనుక, మన యొక్క బ్రెయిన్ వేగాన్ని పెంచితే కనుక ఆటోమేటిక్గా ఏమైపోతే క్షణాల్లో డెవలప్మెంట్ అవుతుంది. మనం ఎక్కడైనా పెద్ద పెద్ద పుస్తకాలు ఏం చదవక్కర్లేదు. మన నాయకులు, భారత నాయకులు అవ్వచ్చు, రాష్ట్ర నాయకులు, వీళ్ళు మనం పాడైతే ఆటోమేటిక్గా మనం కూడా డెవలప్మెంట్. ప్రెసిడెంట్ గారికి, ఈ గుడి కమిటీకి ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ ప్రోగ్రాం ఇంతటితో ముగిస్తున్నాను.